ఈ వ్లాగ్ అయితే సండే రోజు అనమాట. ఈ వీకెండ్ హాలిడేస్ ఎక్కువే వచ్చాయి కాబట్టి మేమైతే విలేజ్కి వెళ్తున్నాము. ఎప్పటి నుంచో పొలం దగ్గర అయితే చెట్లు పెట్టాలనుకుంటున్నాము. సో మనం అనుకుంటే సరిపోదుగా, దేనికైనా టైం రావాలి. ఆ టైం ఇప్పుడు వచ్చిందనమాట. అక్కడ నర్సరీలో అయితే ఎన్ని పూల మొక్కలు ఉన్నాయో అసలు, చూడ్డానికి అయితే భలే అనిపించింది. కొన్ని ఫొటోస్ కూడా దిగేసి కావాల్సిన మొక్కలు అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట ఫామ్ దగ్గరికి. ఇక్కడ మా మామయ్య ఇంకా మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు మొక్కలు పెట్టడానికి. ఇక్కడ మా మామయ్య అయితే చాలా సపోర్టివ్ అసలు. చెట్లంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దాంట్లో ఇంకా మా మామయ్యకి నాకైతే చాలా ఇష్టం. మా మామయ్య మా అత్తయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పెడదామని. కొన్ని చెట్లు అయితే నేను, మా మామయ్య, మా అత్తమ్మ అయితే పెట్టారు. ఇంకా కొన్ని మొక్కలు అయితే మా పిల్లలతో కూడా పెట్టించాము. ఊర్లో వెదర్ అయితే చాలా బాగుంటుంది కదా, ఆ గ్రీనరీ చాలా పీస్ఫుల్గా అనిపించింది. దట్టు ఇప్పుడు ఇంకా రెయినీ సీజన్ కదా, ఎక్కడ చూసినా చెట్లు అలా అంతా ఇంకా గ్రీనరీగా కనిపించింది. ఫామ్ దగ్గర అయితే ఒక చిన్నగా రూమ్ వేసామన్నమాట, వెళ్ళినప్పుడు స్టే చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా మట్టి ఉంటే చాలా, ఇంకా ఏది అవసరం లేదు, అంతలా ఆడారు మట్టితో అయితే. ఇంకా మా మామయ్య వాళ్ళు అయితే మొక్కజొన్న ఇంకా పొలం కూడా వేశారు. మెయిన్గా అయితే ఇక్కడ మొక్కజొన్నల కోసం కూడా వచ్చామని చెప్పొచ్చు. ఇంకా మొక్కజొన్నలు తినాలనిపించి అయితే మామయ్యని అడగగానే ఇలా కాల్చి అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుండే అసలు. ఇలా మనం కాల్చుకుని తినేదే టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే మా మామయ్య చిన్నగా గుడిసేసుకున్నారనమాట రూమ్ వేయకముందు. అప్పుడు బాగుండే అది, ఇప్పుడు వర్షాలకి ఇంకా గాలికి ఎగిరిపోయింది అనుకుంటా. ఇక్కడైతే ఒక బ్యూటిఫుల్ మూమెంట్ అయితే నేను క్యాప్చర్ చేశాను. నార్మల్గా మేము అక్కడ కూర్చొని మొక్కజొన్నలు తినేటప్పుడు అయితే నాకు ఇక్కడ నెమలి కనిపించింది. ఇక్కడ మంచిగా పురివిపోయి నాట్యం చేస్తుంది అనమాట. ఇది చాలా దూరం నుంచి క్యాప్చర్ చేశాను. దగ్గరికి వెళ్ళి చూసినా అది ఏమన్నదని అయితే మా అత్తమ్మ చెప్పింది. సో వెళ్ళి దగ్గర నుండి క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, బట్ అది దగ్గరికి వెళ్ళేసరికి భయపడిందో ఏమో ఇంకెళ్ళిపోయింది. ఇక్కడైతే కొన్ని తినే వరకు అయితే క్యారెట్ వేశారు. సో అప్పటికి మా అత్తమ్మ చెప్తానే ఉంది క్యారెట్స్ ఇంకా అవ్వలేదని. మనం ఊరుకోంగా లాగి చూసేసరికి అయితే అవి ఇంకా అవ్వలేదు, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్ అనుకుంటా. ముందైతే మీకు చెప్పాను కదా మొక్కజొన్న వేశారని, సో ఇదంతా మొక్కజొన్న వేశారనమాట. అసలు ఎంత కష్టం అవుతుందో, చాలా పక్షులు వచ్చి అయితే తినేసి వెళ్తున్నాయి. ఇంకా వాటిని తరమడానికే సరిపోతుంది మా వాళ్ళకైతే. అసలు ఎంత కష్టమో ఫార్మింగ్ అనేది మనం దగ్గరుండి చూస్తే కానీ తెలీదు. మా అత్తమ్మ వాళ్ళైతే ఈ ఏజ్ లో కూడా ఇంత కష్టపడుతున్నారు అసలు. మీకు చేతనైనంత వరకు వేసుకొని చేసుకోండి అంటే కూడా వాళ్ళు అసలు వినట్లేదు. అలవాటు కదా, ఇంక ఇక్కడే మంచిగా అనిపిస్తుంది అని చెప్తారు. ఇంకా ఒక చిన్న మడి వరకు అయితే కొత్తిమీర వేశారనమాట. మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయితే కూరగాయలు ఎక్కువ పండిస్తారు. పండించి దగ్గరలో ఉన్న మార్కెట్కి అయితే తీసుకెళ్ళి అమ్ముతారనమాట. ఇంకా ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే కావాల్సినంత దింపాను. ఇది మొత్తం నాకే అనుకుంటారేమో, కాదండి, మా బిల్డింగ్లో ఉన్న అక్క వాళ్ళకి కూడా ఇవ్వడానికి అయితే తీసుకున్నాను అనమాట. బాయ్ అందరికీ.